Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనము. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము, ఒక షరతుతో కూడిన వాగ్దానము పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు తన బిడ్డలకు వారు అడుగువాటినెల్లా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే దేవుడు మన ద్వారా కోరుకునేది సంపూర్ణ నమ్మకము. ప్రార్థనలో అడుగు ప్రతి వాటిని పొందుకున్నామని మనము దృఢమైన నిశ్చితతో నమ్మాలి. విశ్వాసంతో వాటిని పొంది ఉన్నామని దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరచాలి. అప్పుడే ఖచ్చితంగా అవి మీరు పొందుకుంటారు అని వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు మనము ప్రార్థించినవి ఎందుకు పొందుకోలేకపోతున్నామో ఒకసారి పరీక్షించుకుందాం. సందేహిస్తూ మనము దేవుని అడిగినప్పుడు, లేక సందేహించువాడు, వాక్యం సెలవిస్తుంది, గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగంలో పోలియుండును. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో వాడు ద్విమనస్కుడై ప్రభువు చేత ఏమియో పొందుకోలేడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన యొక్క అవిశ్వాసము, అపనమ్మకము, అల్ప విశ్వాసము, వీటి ద్వారా మనము దేవుని దగ్గర ఏమీయో పొందుకోలేము. కానీ విశ్వాసంతో ముందుకు సాగాలి, అడగాలి, దృఢమైన నిశ్చయత, నమ్మకము కలిగి ప్రార్థన చేయాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఈరోజు నీ యొక్క అపనమ్మకం బట్టి, అవిశ్వాసం బట్టి దేవుని సన్నిధిలో మోకరించి క్షమాపణ పొందుకుందాం. దేవుని సన్నిధిలో మన హృదయాల్లో కుమ్మరించి, దేవా మమ్మల్ని క్షమించండి అయ్యా, మా యొక్క అల్ప ప్రభా విశ్వాసాన్ని, అపనమ్మకమాన్ని, అవిశ్వాసాన్ని తండ్రి తీసివేసి ప్రభా దృఢమైన విశ్వాసం దయచేయండి అయ్యా అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మన అవసరతలు, మన అక్కర్లు మనం పొందుకుంటాం. దేవుడు అటు కృప మన అందరికీ దయచేలాగున రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఉదయకాలంలో ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరికి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రార్థనలో అడుగు వాటినన్నీ ప్రభా పొందుకున్నామని నమ్మినలా వాటిని పొందుకుంటారని వాక్యం సెలవిస్తుండగా తండ్రి ప్రభువా, మాలో దృఢమైన నిశ్చయత దయచేయండి. సంపూర్ణ విశ్వాసము, నమ్మకము ప్రభువా మీ పట్ల మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా యొక్క అవిశ్వాసానికై, అల్ప విశ్వాసం, అపనమ్మకానికై తండ్రి అయ్యా క్షమాపణ కోరుచున్నాం దేవా. ప్రభా ఈరోజు తండ్రి మా యొక్క అక్కర్లు ప్రభా, అవసరతలు ఎన్నో ఉన్నాయి దేవా. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. ఎంతోమంది ప్రభా రోగులతో ఉన్నారు దేవా. అయ్యా రోగపీడితులుగా ప్రభా, దీర్ఘకాల రోగములతో ప్రభా, జ్వరాలతో తండ్రి ప్రభా, ఐసీయూలో ప్రభా, అయ్యా ప్రభా హాస్పిటల్స్లో తండ్రి మరణ పడకలో ఉన్నారేమో తండ్రి, జ్ఞాపకం చేసుకొని ప్రభా స్వస్థపరిచే యెహోవా నేనే అని సెలవిస్తున్నాం దేవా. నీ బిడ్డలను స్వస్థపరిచి బలపరిచి లేవనెత్తి మీకు సాక్షులుగా మార్చుకోమని వేడుకొంచున్నామయ్యా. ప్రభా, అప్పుల సమస్యలు ఉన్నవారిని, ఆర్థిక ఇబ్బందులు ప్రభా ఉన్నవారిని, కుటుంబ సమస్యల్లో ఉన్న ప్రభా ఉన్నవారు, అసమాధానంతో ఉన్నవారిని, కోర్టు కేసుల్లో ప్రభా బంధకాల్లో ఉన్నవారిని తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, స్కూల్స్లో ఉద్యోగాలకు వెళ్ళేవారిని ప్రభా రాకపోకలను దీవించి కృప దయచేయండి అయ్యా. ఉద్యోగ సమస్యలు తీసివేసి నెమ్మది దయచేయండి ప్రభా. ప్రతి విషయమందు ప్రభా నీ కృపతో నీ బిడ్డలు నింపి బలపరచమని, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, నెమ్మది, భద్రత ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ వారి కుటుంబములకు మీరు దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.